హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మనకి ఈ సీజన్లో దొరికే చింత చిగురిని మనం 1 ఇయర్ పాటు ఎలా నిల్వ చేసుకోవాలో ఈ వీడియోలో చూడండి. మనకి చింత చిగురు ఎప్పుడంటే అప్పుడు దొరకదు, ఈ రోజుల్లోనే వస్తుంది. దాన్ని మనం ఎలా స్టోర్ చేసుకుంటే కనుక, నిల్వ చేసుకుంటే మనం 1 ఇయర్ పాటు ఈ చింత చిగురిని ఏ కర్రీస్లో కావాలితే ఆ కర్రీస్లోకి వాడుకోవచ్చు. ఈ చింత చిగురులో ఆరోగ్యానికి కావాల్సినంత సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది. అంతేకాదు, ఈ చింత చిగురుతోటి ఏ కర్రీస్ చేసుకున్నా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. చింత చిగురు పచ్చడి కానీ, అదే నాన్ వెజ్ కర్రీస్లోకి అయితే ఇంకా అదిరిపోతుంది టేస్ట్ అనేది. పప్పు చింత చిగురు వండుకోవచ్చు, చికెన్ కానీ మటన్ కానీ చేపలు కానీ ఏదైనా వేసుకుని వండుకోవచ్చు. మనకు ఎప్పుడంటే అప్పుడు దొరకదు కాబట్టి మనం ఎలా నిల్వ చేసుకోవాలో చూద్దాము. ముందుగా చింత చిగురుని తీసుకున్న తర్వాత శుభ్రం చేసుకోవాలి. తాజాగా ఉన్న చింత చిగురుని తీసుకోవాలి. అంటే 2-3 రోజులు నిల్వదు కాకుండా కొంచెం ఫ్రెష్గా ఉన్న తీసుకుని, కాడలు అవి ఉంటే ఏమైనా క్లీన్ చేసుకుని వాటర్లో మనం క్లీన్ చేసుకోవాలి. తర్వాత హోల్స్ ఉన్న గిన్నెలో వేసేసుకుని ఒక 10 నిమిషాలు అలా ఉంచితే కనుక వాటర్ అంతా దిగిపోతుంది. తర్వాత ఒక కాటన్ చీర కానీ లేదా బెడ్షీట్ కానీ ఇలా వేసేసుకుని ఇంట్లోనే ప్యాన్ కింద వేసేసుకోవాలి. ఇలా పల్చగా వేసేసుకుంటే కనుక మనకి ప్యాన్ గాలికి బాగా ఆరిపోతుంది అన్నమాట. తడి ఏమీ ఉండకూడదు అన్నమాట, తేమ అన్నది ఉండకూడదు. ఒక బెడ్షీట్ కొంచెం తడిగా అయిపోతే కనుక వేరే దాని మీద వేసుకుని మొత్తం మనం బాగా డ్రైగా అయ్యేలాగా ఆరబెట్టుకోవాలి. ఒక 4 గంటలు ఇలా ఉంచేస్తే కనుక బాగా ఆరిపోతుంది. ఇప్పుడు మనం ఒక పళ్ళెంలోకి వేసేసుకుని కల్లుప్పు వేసుకోవాలి, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు. తర్వాత ఒక 2 టీ స్పూన్ల వరకు మంచి పసుపు వేసుకోవాలి, మనం వంటలకు వాడే పసుపు. తర్వాత దీన్ని ఆ పసుపు ఉప్పు బాగా దీనికి పట్టేటట్టు బాగా నలిపేయాలన్నమాట చేతితోటే. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి ఉప్పు పసుపు వేసుకోవాలి. మనకి నిల్వ ఉండాలి కాబట్టి ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు అనేది పడుతుంది. కల్లుప్పు లేకపోతే కనుక సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇది నేనైతే కనుక ఒక 3 ప్యాకెట్లు తీసుకున్నాను. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి మనం ఉప్పు పసుపు అనేది వేసుకోవాలి. పసుపు ఎక్కువ తక్కువైనా పర్వాలేదు, ఉప్పు అయితే ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. తర్వాత చూడండి, రెండు చేతులతోటి మనం ఇలా నలిపినట్లయితే కనుక రెండు చేతుల మధ్యలో పెట్టుకుని మనకి కొంచెం పొడిలాగా అవుతుందన్నమాట. మనకి ఉప్పు పసుపు కూడా బాగా పట్టేస్తుంది, కాడలు లేకుండా మొత్తం కొంచెం మెత్తగా అవుతుంది. మనకు దీనిలోని తేమంతా తగ్గిపోవాలి మనకి నిల్వ చేసుకోవాలంటే కనుక. దానికోసం చింత చిగురినంతా ఇలా కొంచెం పొడిలా చేసేసుకుని తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకుని, లేదా మనం ఉల్లిపాయలు కట్ చేసుకునే చాపర్ ఉంటుంది కదా, దానిలో అయినా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం కూడా కాదు, జస్ట్ ఇలా ఒక పలసిస్తే సరిపోతుంది. చూడండి ఈ విధంగా, అంటే పేస్ట్లో కాకుండా ఒక్క నిమిషం ఇలా అనేసి పళ్ళెంలోకి వేసేసుకోవాలి. చూడండి ఎంత పలచగా ఉంటే అంత పలచగా వేసేసుకుని, 3 పల్లెలు అయితే 3, 4 అయితే 4 వేసేసుకుని మనం ఒక నైట్ ఓవర్ నైట్ అంతా ప్యాన్ కింద ఉంచేసుకోవాలి. ఎండలో పెట్టకూడదు, మనకి కలర్ కూడా ఎక్కువ చేంజ్ అవ్వదు.
మనకి ఇలా మిక్సీ చేసిన తర్వాత కూడా కొంచెం ముదురుగా ఉన్నవి ఏమైనా కాడలు ఏమైనా కనిపిస్తే కనుక తీసేసుకోవాలి. మిక్సీ పట్టడం అంటే మెత్తగా కాదు, కొంచెం ఒక్క పల్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది. చూడండి, చింత చిగురులాగే ఉంటుంది, మనకి పొడిలాగా అయితే ఉండదు. చూడండి, ఒక నైట్ అంతా అలా ఉంచేస్తే మొత్తం డ్రైగా అయిపోయింది. మనకి ఇది ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మనం దీంట్లో ఉప్పు వేసి ఉంటాం కాబట్టి మనం కర్రీస్ చేసుకునేటప్పుడే ఉప్పు వేయకుండా కొంచెం తగ్గించి వేసుకుని, ఇది వేసిన తర్వాత చింత చిగురు వేసుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని అప్పుడు వేసుకోవాలి. ముందే దానిలో ఒక కర్రీస్లో తగినంత సాల్ట్ వేయకూడదు, ఆల్రెడీ మనం దీనిలో వేసాం కాబట్టి. జిప్లాక్ కవర్స్లో కానీ లేదా ఏదైనా ఎయిర్ టైట్ బాటిల్లో కానీ డబ్బాల్లో కానీ స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఎంత కావాలంటే అంత తీసుకుని మళ్ళీ డీప్ ఫ్రీజర్లో పెట్టేసుకోవాలి. ఇలా చేసినట్లయితే కనుక మనకి 1 ఇయర్ పాటు నిలువ ఉంటుంది, టేస్ట్ తగ్గదు, పులుపు తగ్గదు, కలర్ కూడా మారదు, మనకి ఇలానే ఉంటుంది 1 ఇయర్ పాటు. లేదా ఇలాంటి కవర్స్లో వేసుకుని పిన్నులన్నా వేసేసుకోవచ్చు. నాకు ఇప్పుడు జిప్లాక్ కవర్ లేదు కాబట్టి దీనిలో వేసి చూపిస్తున్నాను. లేదా మూత టైట్గా ఉన్న బాక్సుల్లో కన్నా వేసేసుకోవచ్చు. అంతేనండి. మరి ఈ రోజుల్లో వచ్చే చింత చిగురిని మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇలా ట్రై చేసి చూడండి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.